స్పెషాలిటీ ఏంటి? National constitution day కదా. ఈ విషయం గురించి మీకు పూర్తిగా అర్థమైందా? Very nice. ఈరోజు ఇంత కష్టపడి చాలా చక్కగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన రత్తయ్య సార్కి గట్టిగా క్లాప్స్ కొట్టండి. సారు తన సర్వీస్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా జరిపి పిల్లల్ని బాగా ఎడ్యుకేట్ చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి బాగా కోఆపరేట్ చేసిన సార్ ఎవరంటే పీటీ సార్. తర్వాత అన్నిటికీ కలిపి లాస్ట్ ఒకసారి క్లాప్స్ కొట్టేయాలి. తర్వాత మీకు ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా స్పాన్సర్ చేసింది మన స్కూల్ కమిటీ అండ్ హెచ్ఎం, మన హెచ్ఎం మేడం. తర్వాత మీకు మాకు మంచి స్నాక్స్ తెచ్చిపెట్టారు ప్రజెంటేషన్. సో ఈరోజు చాలా చక్కగా జరిగింది.
సార్, ప్రైజ్ వెంకటరామరెడ్డి సార్.
ఈరోజు ప్రైజెస్ వెంకటరమణారెడ్డి సార్ ఇచ్చారంట. సారీ తెచ్చిపెట్టింది. ఈరోజు ప్రాముఖ్యతను ఇక్కడ తెలియపరచుటకు ఎంతో కృషి చేసినటువంటి మన రత్తయ్య సార్కి, మీకు ప్రజెంటేషన్స్ ఇచ్చిన డివిఆర్ సార్కి, మన స్కూల్ కమిటీ మెంబర్స్కి, మన స్కూల్ స్టాఫ్కి, మన టీచర్స్ అందరికీ కూడా ఓట్ ఆఫ్ thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు. ఇంతటితో ఇది ముగిస్తున్నాం.
And other distinguished dignitaries on the dais. So today we were all gathered here on account of National Constitution Day. Really, it is an auspicious day. There is no doubt at all. Because being an Indian, we must celebrate this day. We must feel very proud because the Constitution has given all the fundamental rights to us, isn't it? So only because of Constitution, we are all enjoying all the rights which we are experiencing. So, moreover, the person who is behind the Constitution, just so far, our social sir has given an elaborate account The people who are behind the drafting committee and how far as they have done the constitution. So to write a constitution is not that much easy. So we must have the high intellectual quotient, isn't it? So without the intelligence, we can't do that. So for that intelligence, what is the key? Education, isn't it? Education is the key. So you people, the next coming generations, there are so many amendments have been doing in the constitution also. If at all coming in the coming future, if we want to change any articles, isn't it? Then if you are capable to change with the help of your knowledge, you can amend the constitution also. So the constitution has given all the kinds of freedom, liberty, fraternity, and whatnot, everything. We are standing here means that is the power of constitution. We are leading the life with the respect. That right is also given by constitution. Yes, right to speak is given by constitution. Right to live is given by constitution. Right to education is given by constitution. So these are all the rights, and at the same time, the constitution has already given the duties, isn't it? So we must also follow the fundamental duties also being a citizen of India. Okay? So Constitution is Bhagavad Gita and Bible and Quran to an Indian. Thank you.
9 మంది మాత్రమే మహిళలు ఉన్నారు. మిగిలిన వాళ్ళు షెడ్యూల్ కులాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 26 మంది మాత్రమే సభ్యులు ఉన్నారు. ఓకే, ఈ విధంగా రాజ్యాంగ సభని ఎన్నుకున్నారు. తర్వాత ఆ రాజ్యాంగ సభకి ఒకరు నడిపించాలి కదా. ఇప్పుడు అసెంబ్లీ ఎవరు నడిపిస్తారు? అసెంబ్లీని స్పీకర్ నడిపిస్తాడు. అదే లోక్సభలో ఎవరు నడిపిస్తారు? అధ్యక్షత స్పీకరే ఉంటాడు. అలాగనే ఇక్కడ కూడా రాజ్యాంగ సభను కూడా నడిపించేటువంటి ఒక వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి పేరే అంటే ఆ వ్యక్తి పేరే ప్రెసిడెంట్, అధ్యక్షుడు అని పిలుస్తారు. అందువల్ల దాన్ని రాజ్యాంగ సభ ప్రెసిడెంట్. ఆ రాజ్యాంగ సభ ప్రెసిడెంట్గా రాజ్యాంగ సభలో సభ్యులు అందరూ కూడా ఎవరిని ఎన్నుకున్నారంటే డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకున్నారు. ఆయనే తర్వాత కాలంలో కూడా మన భారతదేశానికి మొదటి రాష్ట్రపతిగా కూడా పనిచేయడం అనేది జరిగింది. తర్వాత అతన్ని ఎన్నుకుంటారు రాజ్యాంగ సభ ప్రెసిడెంట్గా అతన్ని ఎన్నుకున్నారు. తర్వాత ఇక్కడ ఆ రాజ్యాంగాన్ని రాయాలి. రాజ్యాంగాన్ని రాయాలంటే దాన్ని అందరూ 299 మంది సభ్యులు రాయగలరా? కాదు. ఏదన్నా కూడా ఒక పని కొంతమందికి అప్పచెప్తారు. ఇప్పుడు మీకు కూడా ఏమన్నా వర్క్లు వచ్చినప్పుడు ఒక్కొక్క గ్రూప్గా ఒక వర్క్ అప్పచెప్తాం కదా. అలాగనే ఇక్కడ రాజ్యాంగ సభకు సంబంధించినటువంటి రాసేదానికి కూడా డ్రాఫ్టింగ్ అంటే రాజ్యాంగాన్ని రాసేదానికి అంటే రచనకి సంబంధించినటువంటి ఒక కమిటీ వేశారు. అంటే ఆ కమిటీని డ్రాఫ్టింగ్ కమిటీ, ముసాయిదా కమిటీ అని పిలుస్తారు. ఆ ముసాయిదా కమిటీ అంటే దానికి అధ్యక్షుడిగా ముసాయిదా కమిటీకి చైర్మన్ లేదా అధ్యక్షుడిని కూడా పిలుస్తారు. దానికి చైర్మన్గా ఎవరిని వేశారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వేశారు. అతనికి సహాయం కోసం 7 మంది సభ్యులను కూడా ఇచ్చారు. రాజ్యాంగ రచనా కమిటీలో ఎంతమంది అంటే 1+7 అంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, దాంతోపాటు తర్వాత 7 మంది సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళందరితో కలిపి వీళ్ళందరూ కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ విదేశాలు అన్నీ కూడా తిరిగి, అంటే మెయిన్ అంటే ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, రష్యా, తర్వాత జర్మనీ, ఇట్లా జపాను, బ్రిటన్, ఇట్లా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల రాజ్యాంగాలు తిరిగి వాళ్ళ యొక్క రాజ్యాంగాలు ఎలా ఉన్నాయో పరిశీలించి పూర్తి స్థాయిలో అతను ఒక రాజ్యాంగం రాసి ఆ బుక్ తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు? రాజ్యాంగ సభ ముందర పెట్టాడు. రాజ్యాంగ సభ ముందర పెట్టిన వెంటనే దాన్ని రాజ్యాంగ సభ్యులు ఆమోదించలా. దాన్ని ఆమోదించారా? దాన్ని అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి దాన్ని ఎవరు అంటే ఎందుకంటే ఈయనకేమో అంటే బిఆర్ అంబేద్కర్ గారికి ఏమప్ప చెప్పారు? కేవలం మీరు మాకు ప్రపంచ దేశాలు తిరిగి మన భారతదేశ ప్రజలకి అంటే ఆనాటి తరానికి, నేటి తరానికి, భవిష్యత్ తరానికి, అన్ని తరాలకి ఆమోదయోగ్యంగా ఉండేటువంటి ఒక రాజ్యాంగాన్ని రాసి మాకు ఇవ్వండి అని చెప్తే అది రాసి అతను రాజ్యాంగ సభ ముందర పెట్టాడు. రాజ్యాంగ సభ ముందర పెడితే అప్పుడు మొత్తం అన్ని ప్రతి ఒక్క అంశం కూడా రాజ్యాంగ సభలో సభ్యులు చర్చిస్తూ ప్రతి ఒక్క అంశాన్ని చర్చించేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్యాంగ సభలో చర్చలు ఎలా జరిగేటివి? ఫర్ ఎగ్జాంపుల్ ఎలా జరిగేటివి అంటే ఉదాహరణకి ఇప్పుడు దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉచిత పథకాల రూపంలో డబ్బులు అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. దానివల్ల ఆ దేశాలు కానీ ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలు కానీ దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆ అంశం మీద చర్చలు తెచ్చారు. ఇప్పుడు ఉచిత పథకాల ద్వారా డబ్బులు పంచడం అనేది కరెక్టేనా అని చెప్పి రాజ్యసభలో చైర్మన్ అంటే ప్రెసిడెంట్ చర్చలు తెచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ రాజ్యసభలో ఉన్నటువంటి సభ్యులంతా కూడా దాని మీద వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్తారు. దీనివల్ల ఈ లాభం ఉంది ప్రజలకి, లేకపోతే దీనివల్ల ఈ విధమైనటువంటి నష్టం ఉంది, దానివల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థ, రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది అని చెప్పి మొత్తం అందరూ కూడా చర్చిస్తారు. అలా చర్చించిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు? మెజారిటీ సభ్యుల యొక్క ఆమోదం మేరకు అది ఇంప్లిమెంట్ చేయాలంటే మెజారిటీ సభ్యులు కాదు కాదు, చలికి గాలి నోట్లోకి వెళ్ళిపోతుంది.
స్వీట్ ఎక్కువ తినేసినట్టున్నారు సార్.
ఉందా లేదా? ఉందా? ఏంది? మన భారత రాజ్యాంగానికి ఆత్మ ఏందా అంటే మన ప్రవేశిక. ఇప్పుడు వచ్చి ప్రియాంబుల్ చదివారు కదా, చదివారా? భారత రాజ్యాంగానికి ఆత్మ ఏంటంటే ప్రవేశిక. దాంట్లోనే ఒక 10 అంశాలు ఉంటాయి. అవి భారత రాజ్యాంగం మొత్తాన్ని వర్ణిస్తాయి. ఫస్ట్ ఏంటంటే సమానత్వము అనేది. ఎందుకంటే భారతదేశం అనేది లౌకిక రాజ్యం. ఎలాంటి రాజ్యము? లౌకిక అంటే ఏంటి? లౌకిక అంటే ఏంటి? ఒక మతాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక వయస్సును కానీ, ఒక రంగుని కానీ ఎలాంటి తారతమ్యం లేకుండా సమానమైన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు, హక్కు అనేది అందరికీ సమానంగా పనిచేయాలి. అర్థమైందా? ఈ కానీ సమానత్వం కనుక లేకుండా ఉంటే ఎడుగు దిడుగులు వచ్చేస్తాయి. ధనికులు వాళ్ళకు న్యాయం వేరేగా ఉంటుంది, పేదవాడు వాళ్ళకు వేరే న్యాయం ఉంటుంది, చట్టము రాజకీయ నాయకులకు వేరేగా ఉంటుంది, సామాన్యులకు వేరేగా ఉంటుంది. ఒక తప్పు చేస్తే అందరికీ సమాన శిక్షనా కాదా? అందరికీ సమానంగా శిక్ష ఉంటుంది. ఒక చదువు చదివితే అందరికీ సమాన హక్కా లేదా? ఆ చదువుకి సమాన విలువ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మొన్న 1976లో ఎన్నో మనకు తేడాలు వచ్చినప్పుడు, ఏదైనా మార్పులు వచ్చినప్పుడు ఎన్నో మార్చుకున్నాం. ఎన్నెన్నో మార్పులు మన రాజ్యాంగంలో అక్కడక్కడ చోటు చేసుకున్నాయి. 1976లో ఒక వ్యక్తి పిటిషన్ పెట్టాడు.
హాయ్, వినండి.
సారీ, 1976లో లౌకిక సామ్యవాద అనే రెండు పదాలు చేర్చాడు. లౌకిక అంటే ఏంటి? ఏ మత ప్రాతిపదికన ఏ అంశం కూడా ఉండకూడదు. ప్రభుత్వ కళాశాలలో కానీ, ప్రభుత్వ హాస్పిటల్స్లో కానీ, ప్రభుత్వ విషయంలో మతాలు అనేవి రాకూడదు. క్రైస్తవుడైనా, సిక్కు అయినా, జైనుడైనా, ముస్లిం అయినా, ఇంకోటైనా, హిందూ అయినా అందరూ సమానం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ప్రభుత్వం దృష్టిలో అందరూ సమానం. మొన్న ఏం జరిగిందంటే
ఓ వినాలి.
2019లో ఈ లౌకిక సామ్యవాద అనే రెండు పదాలు తీసేయాలి అనే పిటిషన్ ఎవరు ఇప్పుడు రాజ్యాంగంలో ఏదైనా కాపాడేది ఎవరు? రాజ్యాంగాన్ని సార్ చెప్పారు ఇప్పుడే, నేను మర్చిపోయాను.
Judiciary sir.
ఎవరు?
Judiciary sir.
ఎవరు? జుడిషియరీ అంటే జస్టిస్, అంటే న్యాయ వ్యవస్థ. అంటే ఎవరు? Supreme court. Supreme court ఆశ్రయించాడు. అయ్యా ఈ రెండు పదాలను తీసేద్దాము, ఎందుకు మనం ఒకే రకంగా ఒకే మతం ఒకే ఇది చేసేద్దాం అని చెప్పి. అది ఆ కేసు 2019 నుండి జరుగుతూ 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 నిన్న, ఎప్పుడు జస్ట్ నిన్న దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ రెండు పదాలు లేకుండా ఉంటే ప్రవేశికకు ప్రాణం పోయింది.
ప్రవేశికకు ఆత్మ ఉందని నేను ప్రవేశిక ఆత్మ అన్నాం కదా, భారత రాజ్యాంగానికి ప్రాణం పోతుంది. భారతదేశం అంటే ఒక్కరిది కాదు, అందరిది. సమస్తం అందరూ కృషి చేస్తే స్వతంత్రం వచ్చింది అని చెప్పి దాన్ని కాపాడేదానికోసము సుప్రీంకోర్టు దాన్ని నిన్ననే కొట్టేసింది. ఓకేనా? కాబట్టి మనకు ప్రవేశికలో ఉండే ఒక 10 అంశాలు ఏమన్నారు? సార్వభౌమాధికారం. సార్వభౌమాధికారం అంటే ఏంటి? సార్వభౌమాధికారం అంటే భారతదేశ విషయాలు తనకు తానుగా లోపల ఉన్న అడ్మినిస్ట్రేషన్ ని కానీ బయట ఉండే వ్యవహారాలను కానీ తన తానుగా చేసుకునేదాన్ని సార్వభౌమాధికారం. నెక్స్ట్ సామ్యవాదం. సామ్యవాదం అంటే ఏంటి? ఇంగ్లీష్లో ఏమంటాం సామ్యవాదాన్ని? మన సామాజికంలో, ఆర్థికంగా, రాజకీయంగా మన విషయాన్ని మనమే చూసుకుని ఏర్పాట్లు అనేవి మనం చేసుకుంటాం. మూడవది లౌకిక. లౌకిక అంటే మత ప్రసక్తి అనేది ప్రభుత్వం దృష్టిలో ఉండకూడదు, ఏ మతానికైనా సమానమే. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేతే ప్రజలే ఎన్నుకుంటారు, ప్రజల్ని ఎన్నుకుంటారు, ప్రజల కొరకే వాళ్ళు పాటుపడతారు, అది ప్రజాస్వామ్యం. నెక్స్ట్ గణతంత్రము అంటే, గణతంత్రం అంటే ఏంటి? ప్రతి పౌరుడికి సమానమైన హక్కులు కలిగి ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా హక్కులు సమానంగా ఉంటాయి. మన పరిపాలన మనమే చేసుకుంటాం అనేది గణతంత్రం. న్యాయం అనేది అందరికీ సమానం. నెక్స్ట్ స్వేచ్ఛ. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. నీకు పాట పాడే స్వేచ్ఛ ఉంది, ఆమె డ్యాన్స్ చేసే స్వేచ్ఛ ఉంది, నీకు చదువుకునే స్వేచ్ఛ ఉంది, ఆమె రాసే స్వేచ్ఛ, ప్రతి ఒక్కరికి ఎవరి స్వేచ్ఛ పట్ల వాళ్ళు ప్రవర్తించవచ్చు. అది వేరే ఒకరికి అంతరాయం కలిగించకూడదు, వేరే ఒకరికి అంతరాయము కలిగించకూడదు. నెక్స్ట్ సమానత్వం. సమానత్వం అంటే ఈక్వాలిటీ అందరికీ. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చి సౌభ్రాతృత్వం. సౌభ్రాతృత్వం అంటే ఏంటి? ఒకరు ఇంకొకరితో ఎలా సోదర భావంతో మెలగాలి. ఒకరు ఇంకొకరితో ఎలా మెలగాలి? మనం అందరం సమానమే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరూ కలిసి మెలిసి ఉండాలనే భావన సౌభ్రాతృత్వాన్ని. ఈ పాయింట్స్, ఈ 9 పాయింట్స్ మన ప్రవేశిక మన ఇవి ఒక్కొక్కటిగా విపులీకరించుకుపోతూ ఉంటే రాజ్యాంగం. That's all. ఓకేనా? అర్థమైంది అందరికీ? Okay, thank you.
ఇక్కడ నుంచి తీరా వీడియో.
Yes sir.
हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
हमारा।